జయశంకర్ మాస్టరు ఈ నెల ఎయిత్ ఎయిత్ నుంచి పదమూడు వరకు మూడు దేశాలు. మామూలుగా మీరు నేను ఒక ట్రిప్పుకు వెళ్ళాలనుకోండి, ఏ లెవెల్లో ప్రిపరేషన్ ఉంటుంది? ఫ్లైట్ టికెట్స్ నుంచి అక్కడ అకామిడేషన్ అంటాము, సైట్ సీయింగ్ ఏంటి, మనకు గైడ్ ఎవరు, ఫుడ్ ఏంటి, అన్నీ ఆలోచిస్తాం. అలాంటిది ఒక దేశం యొక్క foreign minister at a time three కంట్రీస్కి వెళ్ళడం ఎయిత్ నుంచి థర్టీన్త్ వరకు. సో ఇక్కడ ఏంటంటే ఈయన ముందు సౌదీ అరేబియా, తరువాత జర్మనీ, అక్కడ నుంచి స్విట్జర్లాండ్. సో ఈ మూడు దేశాలకు ఈయన వెళతారు. ఇదే టైంలో మీరు చూసారనుకోండి, ఇంకొక దిగ్గజ నాయకుడు అజిత్ దోవెల్, ఈయన నేరుగా ఏకంగా రష్యా వెళుతున్నారు. మీరు గమనించారనుకోండి, ఒక పకడ్బందీ ప్లానింగ్ మీకు కనిపిస్తుంది. అంటే ఎగ్జాక్ట్లీ ఆ షెడ్యూల్ ప్రకారము ఎవరు ఎక్కడ ఉండాలి అనేది వీళ్ళు ముందే ఫిక్స్ చేసుకొని ఉంటారు. మోదీ గారేమో రష్యాకు వెళ్ళి పుతిన్ గారిని కలుస్తున్నప్పుడు మన దేశం యొక్క డిఫెన్స్ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు అమెరికాలో ఉన్నారు. మళ్ళీ మోదీ గారు రష్యా నుంచి భారత్కి రావడము, పుతిన్ గారితో ఫోన్లో మాట్లాడడం, నేను యుక్రెయిన్ వెళ్ళబోతున్నాను, నా షెడ్యూల్ ఫిక్స్ అయిపోయింది, సో మన మధ్య విభేదాలు ఉన్నట్టుగా ఎన్నో వార్తలు వస్తాయి, మీరు పట్టించుకోకండి, నా ప్లాన్ ఇదే అని చెప్పి ఈయన యుక్రెయిన్ వెళుతున్నారు. సో ఇవాళ ఆయన తరువాత, అంటే మీకు మోదీ రాజ్నాథ్ సింగ్ తరువాత the most important leaders Jaishankar, Ajit Doval, వీళ్ళ ప్లానింగ్ని చూడండి. సో ఇప్పుడు మీరు జైశంకర్ గారిని చూసారనుకోండి, గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ అంటారండి. ఇది ఎంత పెద్ద గ్రూప్ అంటే ఒక్కసారి మీరు గూగుల్ సెర్చ్ చూడండి. మీకు Saudi Arabia, United Arab Emirates, Qatar, Bahrain, మీకు ఇలాంటి అతి ముఖ్యమైన దేశాలు. సో వీళ్ళందరూ ఏంటి ఆయిల్ ప్రొడ్యూసింగ్ కంట్రీస్. సో వీళ్లతో మొట్టమొదటిసారిగా మన ఫారిన్ మినిస్టర్ కూర్చొని మాట్లాడడం, బైలాటరల్ మీటింగ్స్. ఎందుకు? ఫ్యూచర్లో ఈ ఆయిల్ ప్రొడక్షన్ ఎలా ఉండాలి, భారత్తో వీళ్ళకి ఎలాంటి వ్యాపారము అనేది ఉండాలి, ఇదంతా వీళ్ళు మాట్లాడతారు. ఇంతంత పెద్ద దేశాలు మీరు చూసారనుకోండి, ఇస్లామిక్ కంట్రీస్ అండి, అంటే మిడిల్ ఈస్ట్లో ఉండే అతి ముఖ్యమైన దేశాలు. ఒక పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఈ ఇరు దేశాలను ఇవాళ విడిచిపెట్టారనుకోండి, భారత్కి ఇస్లామిక్ దేశాల మధ్య ఉండే ఈ ఫ్రెండ్షిప్ మీరు గమనించారనుకో, ఏ సిచ్యువేషన్ ఎలాంటి క్రైసిస్ మనకు ఉన్నా ఈ దేశాలు మనతోనే ఉంటారు. ఆ లెవెల్లో వీళ్ళతో వ్యాపారం ఎంత, నూట ఎనభై నాలుగు బిలియన్ అమెరికన్ డాలర్స్ రెండు వేల ఇరవై మూడు. మీరు చూసారనుకోండి, ఈ దేశాలతో మనము చేస్తున్న వ్యాపారం. సో వీళ్ళతో మనకి శత్రుత్వం ఉంటుందా, మనము యాంటీ ఇస్లామిక్ క్యాంపెయిన్ చేస్తున్నామని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఇదంతా కూడా ఒట్టి ఫేక్ వార్త. సో మన దేశానికి ఏది ముఖ్యము, మన భవిష్యత్తు ఏంటి, దానికి తగ్గట్టుగా మన జియో పాలిటిక్స్ ఉంటుంది, ఇదే గమనించాలి. సో ఇప్పుడు మీరు చూసారా అనుకోండి, జైశంకర్ గారు మీకు బహ్రెయిన్లో ఈ దిగ్గజ నాయకులతో మాట్లాడతారు.
మాట్లాడి కొన్ని ఒప్పందాలు, అక్కడి నుంచి నేరుగా ఈయన జర్మనీ వెళతారు. అంటే రష్యాకు జర్మనీకి మధ్య ఉండే శత్రుత్వము మీరు కీన్గా గమనించాలి. అమెరికా వాడు ఏదో ఒక రకంగా రష్యాకు జర్మనీకి మధ్య యుద్ధము వచ్చే విధంగా ఎన్నో వ్యూహాలు. సో ఇప్పుడు దీన్ని సెటిల్ చేయడానికి జైశంకర్ గారు వెళతారు. అక్కడ నుంచి Switzerland, the most peaceful country in the world అని అంటారు. సో వాళ్ళ యొక్క రోల్ ఏంటి, ప్రపంచ స్థాయిలో స్విట్జర్లాండ్ యొక్క రోల్ ఏంటి, త్వరలోనే మీకు బయటకు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ అజిత్ దోవెల్ గారు రష్యా ఎందుకు వెళుతున్నారు అంటే మీరు ఒక గ్లోబల్ టైమ్స్ అనండి, అలాగే సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్, ఇక్కడంతా ఏంటండి వార్తలు, మీకు మోదీ గారు రష్యా వెళ్ళారు, వెరీ గుడ్, కానీ ఇదే మోదీ యుక్రెయిన్కి వెళ్తున్నారు, ఈయన రష్యాను డిచ్ చేస్తున్నారు, రష్యాతో ఒక బ్రేకప్ అయిపోయింది, ఇవే మీకు వార్తలు. సో అజిత్ దోవెల్ గారు ఏం చేస్తారు, వెళ్ళి పుతిన్ గారిని కలిసి ఇలాంటిది ఏమీ లేదు, ఆల్రెడీ మోదీ గారు మీతో మాట్లాడారు, మేము యుక్రెయిన్తో ఇదే మాట్లాడాము, మా సీక్రెట్ నెగోసియేషన్స్ ఇవే అని చెప్పి మీకు క్లారిఫై చేస్తారు. రష్యా అనబడే దేశము మనకి అంత ఇంపార్టెంట్ అనేది ఇక్కడ మనం గమనించాలి. కానీ ఇక్కడ ఇది ఒక క్లాసిఫైడ్ డాక్యుమెంట్, అంటే ఇది చాలా చాలా సీక్రెట్ డాక్యుమెంట్ అని చెప్పి ఎఫ్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎఫ్టీ అంటే ఫైనాన్షియల్ టైమ్సా లేదా వేరే ఒక టెర్మినాలజీ ఉందా మనకు తెలియడం లేదు. సో వీళ్ళు ఏమంటున్నారు అంటే రష్యా డెస్పరేట్గా భారత్ యొక్క సహాయము కోరుకుంటుంది. ఎందులో అండి అంటే మనము రష్యన్ ఆయిల్స్ కొంటున్నామండి, డిస్కౌంటెడ్ రష్యన్ ఆయిల్స్ కొంటున్నాం, అరవై బిలియన్ అమెరికన్ డాలర్స్ పైగా వ్యాపారం. సో ప్రపంచంలో ఏ ఒక దేశము ఇంకొక దేశముతో ఆయిల్ వ్యాపారము ఈ లెవెల్లో చెయ్యనే చెయ్యరు. అలాంటిది మనం రష్యాతో చేస్తున్నాం. సో ఇప్పుడు మనము పేమెంట్ అనేది రూపీలో ఇస్తున్నాం. సో ఇప్పుడు ఇది పైలప్ అయిపోవడం అంటే మనం ఇస్తున్న పేమెంట్ రష్యా వాళ్ళు వాడలేకపోతున్నారు, అట్ the same time మన పేమెంట్ వాళ్ళు కాదు అనలేకపోతున్నారు. కుప్పలు తెప్పలుగా మీకు వేల కోట్లలో ఈ డబ్బు అనేది పైలపైపోయి ఉంది. దాంతో ఇప్పుడు రష్యా వాళ్ళు ఒక సీక్రెట్ రూట్ అనే దాన్ని కనిపెట్టారు. అంటే భారత్కి రష్యాకు మధ్య ఒక సీక్రెట్ రూట్ ఉంది, సీక్రెట్ ట్రేడ్ రూట్ అండి. ఎలా ఇది ఎలా ఇది పనిచేస్తుంది అంటే ఇప్పుడు ఒకవేళ భారతదేశము రష్యాకు కావలసిన ఈ ఎలక్ట్రానిక్ డివైసెస్, ఇవాళ వాళ్ళు యుద్ధము చేస్తున్నారు కదండి, మీకు ఈ సర్క్యూట్స్ అనండి, అలాగే మీకు సెన్సార్స్, మీకు ఎలక్ట్రానిక్ డివైసెస్, గ్యాడ్జెట్స్ ఇవన్నీ వాళ్ళకి కావాలి. సో చైనా నుంచి మ్యాక్సిమం వాళ్ళు తెప్పించుకుంటారు. కానీ భారత్ యొక్క డబ్బు ఉండిపోయింది కదా, మరి మీరు మాకు సహాయం చేయగలరా, ఈ డివైసెస్ మాకు పంపించగలరా అని చెప్పి రష్యా వాళ్ళు మనల్ని అడిగారు. ఒకవేళ మనం డైరెక్ట్గా రష్యాకు పంపించామనుకోండి, ఈ వాచ్ డాగ్స్ అని అంటారు చూసారా, అమెరికా యూరోప్ యూనియన్కి సంబంధించిన దేశాలు వీళ్ళు ఇదే పనిగా భారత్ను గమనిస్తున్నారు. రష్యాకేమో భారత్ సహాయం కావాలి, ఇండియన్స్ ఏమో ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ చేస్తారు.
ఏ రకంగా చేస్తారు, ఎక్కడ దొరికిపోతారు, వీళ్ళ మీద ఎలా శాంక్షన్స్ విధించాలి, ఇదే మీకు అమెరికాలో ఉండే ప్రతి ఒక్క యుద్ధ నిపుణుడు ఆలోచిస్తున్న విషయం, గమనిస్తున్న విషయం. కాబట్టి భారత్ ఖచ్చితంగా ఈ పని చెయ్యకూడదండి, చెయ్యలేదు కూడా. ఎందుకంటే ఇంతంత పెద్ద దేశాలు మన మీద శాంక్షన్స్ విధించారనుకోండి, మనం ఆర్థికంగా చాలా పెద్ద లెవెల్లో నష్టపోతాం. కాబట్టి మనం ఏం చేస్తాము, ఒక చిన్నపాటి దేశాన్ని ఎంచుకుంటాం. సే కజక్స్తాన్ అంటాం. కజక్స్తాన్ గురించి ఆలోచించేవాడు ఎవడు ఉండడు. అక్కడ మీరు ఇండియాకు సంబంధించిన ఒక కంపెనీని పెడతారు. అక్కడ వీళ్ళు కొత్త రకమైన ఎలక్ట్రానిక్ డివైసెస్ను తయారు చేస్తారు. కజక్స్తాన్ నుంచి నేరుగా ఎక్విప్మెంట్ రష్యాకు వెళ్ళిపోతుంది. దీన్నే వీళ్ళు ఏమన్నారు, సీక్రెట్ ట్రేడ్ రూట్ అని అంటున్నారు. ఒకవేళ అమెరికా కజక్స్తాన్ మీద వీళ్ళు శాంక్షన్స్ విధించారనుకోండి, అక్కడ ఒరిగేది ఏమీ లేదు. కజక్స్తాన్ లాంటి ఒక పేద దేశము, వాళ్ళ మీద అమెరికా వాడు శాంక్షన్స్ విధించి ఏంటి ప్రయోజనము, ఏముండదు. కానీ ఇక్కడ భారత్ అనండి, రష్యా అనండి, వీళ్ళ యొక్క పని అనేది క్లియర్గా అయిపోతుంది. ఇది ఒక సీక్రెట్ డాక్యుమెంట్ అని చెప్పి ఎఫ్టీ వాళ్ళు చెప్తున్నారు. మరి ఇది చెయ్యగలమా, ఇలా జరుగుతుందా అంటే, ఇవాళ రష్యా మీద అమెరికన్స్ శాంక్షన్స్ విధించారు కదండి, పద్నాలుగు వేల శాంక్షన్స్ అని అంటున్నారు కదా. మీకు ఒక సీక్రెట్ తెలుసా, అమెరికా వాడు ఈరోజు కూడా రష్యా ఆయిల్స్ కొంటూనే ఉంటాడు. అయ్యో ఇదేంటండి, ఎలా జరుగుతుంది అంటే త్రూ సింగపూర్. సింగపూర్ వాళ్ళు రష్యా వద్ద ఆయిల్స్ కొంటారు, సింగపూర్ నుంచి అమెరికాకు ఆయిల్స్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు మీరు యునైటెడ్ కింగ్డమ్ అన్నారు అనుకోండి, ఏమండి మీకు ఆయిల్స్ ఎక్కడ నుంచి వస్తుందంటే మీరు అడిగారు అనుకోండి, మేము భారత్ వద్ద కొంటున్నామండి అంటారు. ఏమండి ఆ భారతదేశము రష్యా వద్ద కదా ఆయిల్స్ కొంటున్నారు అంటే, అది మాకు తెలియదండి, మేము ఇండియా వద్దే ఆయిల్స్ కొంటున్నాము, ఆరిజిన్ ఎక్కడ అనే దాంతో మాకు సంబంధమే లేదు. సో ఇలాగే ఎఫ్టీ ఏమంటుంది, ఇది హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్ అండి, భారత్ ఇండైరెక్ట్గా రష్యాకు ఇలాంటి సహాయం చెయ్యవచ్చు. అజిత్ దోవల్ గారు పనిగట్టుకొని రష్యా ఎందుకు వెళుతున్నారు అంటే బ్రిక్స్ సమ్మిట్కి సంబంధించిన ఒక ప్లాట్ఫామ్ను ఆయన క్రియేట్ చేస్తున్నారు. నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్స్ మీటింగ్ మీకు అక్కడ జరుగుతుంది. తరువాత మీకు ఈ దిగ్గజ నాయకులు అందరూ కూడా రష్యాలో కలిసి ఇక్కడ భారత్కి చైనాకు మధ్య ఒక ఒప్పందాన్ని కుదిర్చే ప్రయత్నాలు చేస్తారు. అంటే ఈ జియో పాలిటిక్స్ ఎలా ఉందో చూడండి. ఈ సీక్రెట్ డాక్యుమెంట్స్ ఇవాళ బయటపడ్డాయి అంటున్నారు. మరి నిజంగానే భారత్ రష్యాకు ఇలాంటి ఒక సహాయము, రహస్యమయమైన సహాయము చేసిందా? ఈ వార్తలు మీరు విన్నారా? దయచేసి మీ అభిప్రాయాలు తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.